అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశానండి. నేను మీ seethu Indukuru ammai. ఈరోజు మేము ఫ్యామిలీ అంతా కలిసి గండి పోచమ్మ గుడికి వెళ్తున్నామండి. ఇక్కడికి గండి పోచమ్మ గుడి అయితే పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. మా ఊరికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఫాస్ట్గా కూడా వెళ్ళిపోవచ్చు, అంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి వెళ్ళడానికి. గండిపోచమ్మ గుడికి వెళ్ళే దారిలో చాలా చిన్న చిన్న విలేజెస్ కనిపిస్తాయండి. అయితే ప్రస్తుతం అవి శిథిలావస్థలో ఉన్నాయి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామాలండి అవన్నీ కూడా. అయితే దారి అయితే చాలా బాగుందని చెప్పేసి నేను ముందు అది వీడియో తీశాను, అది మీకు చూపించాను. చాలా పచ్చగా ఉంది కదండి, ఒకప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడైతే మనము గండిపోచమ్మ గుడి దగ్గరలో వచ్చేసామండి. గండి అయితే వచ్చేసామండి, పోచమ్మ గండి. చాలామంది పోచమ్మ గండి వస్తారండి, చాలామందికి తెలుసు, అలాగే తెలియకపోవచ్చండి. తెలియకపోతే కనుక ఇప్పుడు చూడొచ్చు. అమ్మవారు చాలా నిష్టగా ఈ మనం అమ్మవారిని ప్రార్థిస్తే కనుక మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. మాకైతే మాకు చాలా ఫేమస్ అండి అమ్మవారు గండిపోచమ్మ అంటే. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లండి పోచమ్మ అంటే. ఇక్కడ వేలాది మంది భక్తులు వస్తారండి. సండే ట్యూస్డే అయితే అసలు ఖాళీ ఉండదు. ఒక ఇది అయితే మొన్నే స్టార్ట్ అయిందండి గుడి. ఎందుకంటే మొన్నటి వరకు godavari లోనే మునిగిపోయి ఉంది. ఆరు నెలలు godavari లో మునిగి మొన్న ఒక పదిహేను రోజుల క్రితమే ఇదంతా ఓపెన్ అయిందండి. వాటర్ అంతా కొంచెం ఎండ వస్తుంది వల్ల దానివల్ల వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇది కూడా ముంపు గ్రామాలలో ఒకటండి. అంటే పోలవరం ప్రాజెక్టు వల్ల ఇవన్నీ కూడా మునిగిపోతున్నాయి. అందువల్ల అమ్మవారిని మళ్ళీ చూడలే చూడొచ్చు చూడలేమని చెప్పేసి మేము కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాము. అదిగో మా వారైతే ఆ కోళ్ళు మొక్కుకున్నారంటండి, ఆ మొక్కు తీర్చుకోవడానికే వచ్చాము. అందుకే ఇక్కడ వంట కూడా చేసుకుంటున్నామండి మేము. అయితే ఇప్పుడు గుళ్ళకైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఈరోజు గుళ్ళోకి చాలా మంది వచ్చారండి. అలాగే యాక్చువల్గా అయితే ఇది ఇంకా చాలా తక్కువ మంది అనే చెప్పుకోవాలి. సండే అయితే ఇంతకు ముందు అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదండి, నడిచే అంత ఖాళీ లేకుండా ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకునేవారు, మొక్కులు తీర్చుకుంటారండి. అమ్మవారు అంటే అంత ఫేమస్ అండి ఇక్కడ అమ్మవారు గండిపోచమ్మ. చాలామంది అండి, మన ఏంటి మా జిల్లా నుంచే కాకుండా తూర్పుగోదావరి జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి గండిపోచమ్మ దర్శించుకోవడానికి వస్తారండి. ఇక్కడ గండిపోచమ్మ ఏ విధంగా నిలిచారు, ఏ విధంగా ఇక్కడ కొలవబడుతున్నారు, దీనికోసం కూడా ఒక కథ ఉందండి. ఇది కూడా నానుడిలోనే ఉంది. అంటే అందరూ చెప్తూ ఉంటారు ఇదే ప్రదేశంలో ఆవిడ వెలిసారని. ఈ గండిపోచమ్మ వారి కథ విన్న వారికి వాళ్ళు చేసిన పాపాలు తొలగిపోతాయని, కుటుంబంలో మంచి జరుగుద్దని అందరూ కూడా విశ్వసిస్తారండి. ఆ కథనైతే ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను మీకు. అమ్మవారి యొక్క కథని వినే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మన వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. ఇప్పుడైతే అమ్మవారి కథను విందామండి.
సీతానుపూర్ ఇంటి వద్ద ఐదుగురు ఆడపిల్లల్లో పుట్టిన చిన్నవారైన గండిపోచమ్మ వారు ఆ ఊరిలో త్రాగటానికి నీరు లేకపోవడం వల్ల వారంతా godavari నదికి వచ్చి నీరు తీసుకొని వెళ్ళేవారంట. godavari నది వద్ద చింత చెట్టు, దట్టమైన అడవి ఆనుకొని ఉండేదంట. ఎప్పటిలాగే ఈ ఐదుగురు అక్క చెల్లెళ్ళు నీళ్లు తీసుకొని వస్తూ ఉండగా ఈ ఐదుగురిలో చిన్నావిడైన పోచమ్మ వారు, అక్క మీరు వెళ్ళండి, నేను వస్తాను అని మిగిలిన వారికి చెప్పిందంట. అప్పటికే ఆ అమ్మాయిలో అమ్మవారు ఆవహించి ఉండటం జరిగింది. అయితే మిగిలిన వారు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అయితే తన చెల్లి ఎంతసేపటికి తిరిగి రాకపోతే మిగిలిన వారు కంగారు పడి అక్కడికి వచ్చి అంతా చూస్తే ఏమీ కనిపించలేదు. వాళ్ళంతా కంగారు పడి చింత చెట్టు కింద కానీ ఆడుకుంటుందేమో అని అనుకొని అక్కడ చూశారు. అక్కడ తన చెల్లి బంగారు బొమ్మ రూపంలో కనిపించిందంట. బంగారు బొమ్మ రూపంలో కనిపించిన తన చెల్లిని చూసి కంగారు పడి ఇంటికి వెళ్ళి వారి అమ్మా నాన్నలతో చెప్పగా వారు వచ్చి చూడగా కూతురు బంగారు బొమ్మ రూపంలో చూసి చాలా బాధపడుతూ అక్కడే ఉండిపోయారు. అయితే వారికి ఒక శబ్దం, పెద్ద శబ్దంతో ఒక వార్త వినిపించింది. ఆ వార్త ఏంటంటే, నన్ను గండిపోచమ్మ అమ్మవారిగా కొలవండి అని చెప్పింది. అయితే అమ్మవారి గురించి ఒక విషయం చెప్పాలి. ఏమిటంటే గుడిలో బంగారు విగ్రహం లేదు. ఎందుకంటే సీతానుపురం వారికి మన్యంరాజు నుండి పిలుపు రావడంతో వారంతా అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. గొందూరులో వారికి సన్నిహితులైన సోదేవారు అనే ఇంటి వారికి అమ్మవారిని ఇచ్చి మేము వచ్చే వరకు అమ్మవారిని కొలవండి అని చెప్పి సీతానుపురం ఇంటివారు మన్యంరాజు గారి దగ్గరికి వెళ్ళిపోయారు. గొందూరు గ్రామస్తులందరూ అమ్మవారికి పూజలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక మూర్ఖుడు మద్యం సేవించి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ బంగారు బొమ్మ ఉందంట, కోరిన కోరికలు తీరుస్తుందంట, నేను ఒక రాజుని, నాతో మాట్లాడు అని మూర్ఖంగా ప్రవర్తించి అమ్మవారిని godavari నదిలో విసిరేశాడంట. ఇలా విసరడానికి విసరగానే ఆ మూర్ఖుడు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఇలా ఉండగా అమ్మవారు సోదేవారికి స్వప్నంలో కనిపించి, మీరు బాధపడకండి, godavari నదిలో మునిగి ఏది మీకు దొరికితే దానిని మీరు గండిపోచమ్మ అమ్మవారిగా కొలవండి అని సెలవివ్వడం జరిగింది. అప్పటి నుండి బంగారు బొమ్మ ఏ స్థలంలో అయితే ఉండేదో అదే చోట రాయిని అమ్మవారిగా పెట్టి పూజించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా భక్తుల గుండెల్లో కొలువై ఉన్నారు. గండిపోచమ్మ వారి కథను విన్నారు కదండి. ఈ కథను విన్న వారందరికీ చేసిన పాపాలు తొలగిపోతాయని అందరూ చెబుతూ ఉంటారు. అలాగే ఈ అమ్మవారు చాలా స్వచ్ఛమైన అమ్మవారు. మనకి ఏది కావాలన్నా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ప్రతి ఒక్కటి జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారికి ఉగాది వెళ్ళిన తర్వాత రోజు నుంచి సంబరం అనేది చేస్తూ ఉంటారు. ఐదు రోజులు ఈ సంబరం చేస్తారు. చాలా ఘనంగా ఈ సంబరం అనేది జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈవిడ్ని ఎంతో ప్రాణప్రదంగా కొలుస్తూ ఉంటారు.
కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భావిస్తూ గండి పోచమ్మని ఎల్లవేళలా పూజిస్తూ ఉంటారండి. ఇక్కడ ఇక్కడి నుంచే కాదండి, చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా వేరే వేరే ఇతర ప్రదేశాల నుంచి కూడా చాలా దూరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత జనం ఉన్నారో. ఎవరికి వారు వారు తీర్చుకు వారు కొలుచుకున్న మొక్కులను తీర్చుకోవడానికి ఆదివారం మంగళవారం వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారండి. మీలో కనుక ఎవరైనా ఇంతవరకు గండి పోచమ్మను చూడకపోతే గండి పోచమ్మ అమ్మవారిని ఒక్కసారి దర్శించి చూడండి. మీరు ఏమైనా తలుచుకుంటే కనుక అవి జరుగుతాయండి. godavari గట్టు మీద గండి పోచమ్మ ఆలయం అయితే ఉంటుందండి. అలాగే కొండ దిగువన ఈ గండి పోచమ్మ ఆలయం ఉంటుంది. ఎంత godavari వచ్చినా కానీ గండి పోచమ్మ ఆలయం అనేది ములగ మునగడం అనేది జరిగేది కాదు. కానీ పోలవరం ప్రాజెక్టు వల్ల ఈ ప్రజెంటు ఈ గుడి అంతా మునిగిపోతుందండి. అలాగే చూస్తున్నారు కదా, godavari పక్కనే చుట్టూ godavari అండి. ఇప్పుడైతే ఆ ఆరు నెలల వరకు godavari లో మునిగి ఉండటం వల్ల ఇక్కడ కొన్ని కట్టుకున్న ఇల్లులు కూడా మొత్తం కూడా godavari లో మునిగిపోవడం వల్ల ఇప్పుడు కంచెనైతే వేయడం జరిగింది. ఇక్కడైతే మాకు పూజ అయిపోయిందండి. పూజ అయిపోయి బయట కూర్చున్నాము. ఇంకా చాలామంది అక్కడ లైన్లో ఉన్నారు చూడండి పూజ కోసం. మా మేమైతే కొంచెం ఉదయాన్నే రావడం వల్ల మాకు పూజ కూడా అయిపోయింది. అయితే మా వారు ఆ కోళ్ళని కట్ చేయడానికి తీసుకెళ్లారు. దానికోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఇక్కడ నుంచి బోట్ బుక్ చేసుకోవచ్చండి పాపికొండలు వెళ్ళడానికి, అంటే లాంచీ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి చాలామంది వెళ్తూ ఉంటారండి. అలాగే రాజమండ్రి నుంచి పాపికొండలు వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకుంటే ఇక్కడ అమ్మవారి దగ్గర ఆగి ఇక్కడ పూజ చేసి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నుంచి లాంచీలు అనేవి బయలుదేరతాయండి. ఇక్కడ ఆగకుండా మాత్రం బయలుదేరవు. అంత స్వచ్ఛమైన అమ్మవారండి. ప్రతి ఒక్కరు కూడా కొలుస్తారు ఈ అమ్మవారిని. ఇక్కడ నుంచి స్నానాలు చేస్తారండి అమ్మవారిని దర్శించుకోవడానికి ముందు. చాలామంది ఇక్కడ స్నానం ఆచరించి ఇక్కడ నుంచి గుళ్ళోకి వెళ్తారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి ఎన్ని బోట్లు అయితే ఆగి ఉన్నాయో. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బోటు దిగి అమ్మవారిని దర్శించుకొని అప్పుడు ఇక్కడ నుంచి వెళ్తారు. ఇదంతా స్నానాలు చేసే స్నానఘట్టం అండి ఇదంతా. ఇప్పుడైతే కొంచెం పాడైపోయింది, చాలా బాగుండేది. మనకిప్పుడు దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే మామిడి తోట ఉంటుంది. అక్కడ అందరూ కూడా అక్కడ దర్శించుకొని ఆ అమ్మవారికి ఏదైనా మొక్కుకుంటే వంటలు అక్కడ చేసుకుని తిని వెళ్తారండి. మేము కూడా అదే చేస్తున్నాము ఈరోజు. అక్కడే వంట చేసుకొని తినేసి అప్పుడు ఇంటికి బయలుదేరదాం అనుకున్నాము. మనకి ఇల్లు అయితే చాలా దగ్గరేనండి. మహా అయితే ఒక పదిహేను కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. అయితే అమ్మవారి సన్నిధిలో అక్కడ ఆ ప్రాంగణంలో భోజనం వండుకొని తినాలని అక్కడ వంట చేసుకోవడం స్టార్ట్ చేసామండి. ఇక్కడ తోట అయితే చూస్తున్నారు కదా, చుట్టూ అందరూ చాలామంది కూర్చున్నారండి. అందరం కూడా మేము కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఏమేమి సామాన్లు తెచ్చుకున్నాము అవన్నీ చూసుకుంటున్నాము. అయితే ఒక పక్కన నేను ఇక్కడ బిర్యానీకి రెడీ చేస్తున్నానండి. మా వారితో ఒక పక్కన చికెన్ కర్రీ వండుదామని వేరే పొయ్యి కూడా పెట్టారు. నేనైతే బిర్యానీకి సామాన్లు వేస్తున్నాను.
ఈ తోటలో చాలామంది భోజనాలు పెట్టుకుంటారండి. తన చుట్టాలకి, తర్వాత ఇంకెవరెవరైనా రిలేటివ్స్ ఉంటారు కదండి, వాళ్ళందరినీ పిలుచుకొని అక్కడ మేకలు కానీ కోళ్ళు కానీ కట్ చేసుకొని వాళ్ళకి వంట చేసి పెడతారండి. ఇక్కడైతే అసలు తోట అయితే ఖాళీ ఉండదు. సండే ట్యూస్డే డేస్ అయితే అసలు ఖాళీ ఉండదండి. మేము కూడా ఆ రోజు ఆ తోటలో చాలా బాగుంది, చక్కగా పచ్చని తోట చుట్టూ కూడాని బిర్యానీ వండేసుకొని వచ్చేసామండి. ఇంకా మేము తినేసి.
చాలండి.
ఏంటి ఏమంటున్నారు?
మాంసం చికెన్ అండి.
చికెన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.